ఇప్పుడు ఈ సంక్షేమ పథకాల అమలు ఈ నేపథ్యంలో ఏమిటి అని అంటే సుమారుగా మనకి నెలకి 15,000 నుంచి 20,000 రూపాయలు అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి, 20,000 కోట్లు. ఈ విధంగా అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతే సంవత్సరానికి 1,00,000 1,20,000 కోట్లు,
15 నుంచి 20 వేల కోట్లు కావాలంటే దాదాపు 2 లక్షల కోట్లు కావాలి.
ఇలా 1.5 లక్ష లేకపోతే లక్ష ఒక కోటి 1,80,000 కోట్లు అవసరం ఉంది.
రెండు.
ఈ విధంగా మనం వెళ్తే 5 సంవత్సరాల్లో మనము ఏమవుతుంది, అది దాదాపుగా 7-8 లక్షల కోట్లు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉండేదానికి అవకాశం ఉంది.
అవును, అప్పుల కుప్ప.
దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులు ఇదే. వాళ్ళు సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేయడం తప్ప డెవలప్మెంట్ లేదు, కానీ అప్పులు చేశారు.
అవును,
మరి ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ డెవలప్మెంట్ చేసే క్రమంలో అప్పులను కూడా నియంత్రించాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది కూటమి ప్రభుత్వానికి.
రైట్.
ఆ నేపథ్యంలోనే మనము ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాల వైపు దృష్టి సారించాలి అనేటువంటి దాని మీద పవన్ కళ్యాణ్ ఈ విధమైనటువంటి సూచన చేశారనుకుంటున్నా.